अमृ पया पक्ष अखिल भारतीय राष्ट्रीय ताली बीजेपी पाशिष्ठ विदार न신चाली न신चाली बीजेपी पाशिष्ठ विदार न신चाली मतं नादाव अखिल भारतीय न신चाली ताली न신चाली न신चाली मातरम न신चाली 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 मातरम न신चाली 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 वाम पक्षाला ऐक्यता अखिल भारतीय అమిత్ షాకు ఏం తెలుసు జ్ఞాన జ్ఞానమంత్రి అయిన అంబేద్కర్ విలువ ఆ విలువలకనే ఈ ఈరోజు పార్లమెంటు రాజ్యసభ సభలో అంబేద్కర్ మీద అవమానకరమైనటువంటి మాటలు మాట్లాడడం ఆయన విఘ్నతకే మేము వదిలేస్తా ఉన్నాం మరి ఈ రకంగా అంబేద్కర్ను అవమానపరిచినటువంటి అమిత్ షా ఆయన రాజ్యసభలో కానీ పార్లమెంట్లో కానీ హోంమంత్రి పదిలో కొనసాగే అర్హత కూడా లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు అంబేద్కర్ దయవాలనే భారతదేశంలో ఉన్నటువంటి అనగారి వర్గాలందరూ వాళ్ళు ఇలా మంచిగా బతుకుతున్నారు అంటే ఒక విలువతుల బతుకున్న ఆయన దేవాలయాన్ని బతుకుతూ ఉన్నారు ఏ రామున్తో క్రిస్టియన్ తోట బతుకలేరు ఈ విషయాన్ని అమిత్ షా తెలుసుకోవాలి మీకు ఒక్కడే తెలుసు మతాన్ని అడ్డం పెట్టుకొని ఇడ మెజార్టీ మతాన్ని అడ్డం పెట్టుకొని ఓట్ల కొలగొట్టి రాజ్యాధికారం సంపాదించుకొని మీ బీజేపీకి అనుకూలంగా పెట్టుబడిదారులకు మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల సంపద మొత్తం దోషిపెట్టేందుకు ఒక విషయాన్ని మాత్రం మీకు ఆ విషయాన్ని తెలిసి తప్పించి వేరే విషయం తెలియదు ఇక్కడ రాజ్యాన్ని మొత్తం భారతదేశాన్ని మళ్ళీ మనుధర్మం ప్రకారంగా వెనుకకి తీసుకుపోయే ఉద్దేశంతో వేలైన కింద ఉన్నటువంటి సాంప్రదాయాన్ని తిరిగి తీసుకొచ్చి ఇక్కడ మొత్తం భారతదేశాన్ని అజ్ఞానం చేసే విధంగా ప్రజలు తెచ్చగొట్టే విధంగా ఈరోజు అమిత్ షా పన్నాగం మండుతా ఉన్నాడు పక్కముడు దేశాలు ఎంత అభివృద్ధి చెందుతున్నాయి అడుగు ముందుకేసి రకరకాల విధాలుగా ఈరోజు ప్రయత్నాలు చేస్తూ దేశాలు దూసుకుపోతూ ఉంటే మనం వెనుకబడి ఇంకా వెనుకబడే విధంగా తీసుకుపోయాడు ప్రజలను మొత్తం మత మత్తులో హిందూ ముస్లింలని అనుకుంటూ మొత్తం మత మత్తుల గురించి మొత్తం రాజకీయ పబ్బం పడుకొని చూస్తున్నారు కాబట్టి ఈ వైఖరిని మొత్తం అంబేద్కర్ బాధులు అంబేద్కర్ ఏ ఉన్నారో అందరూ వ్యతిరేకిస్తున్నారు కాబట్టి అంబేద్కర్ మీద మీకు మొత్తం అక్కసు కక్కుతూ ఉన్నారు కాబట్టి మేము కబర్దాన్ని చెప్తాను ఒక్కసారి కాదు ప్రతి క్షణం ప్రతి నిమిషం అంబేద్కర్ పేరు అంబేద్కర్ పేరు తలుచుకుంటేనే మాకు బతుక ఉంది కాబట్టి అంబేద్కర్ అంటే మాకు దేవుడు కాబట్టి ఆయన మీద తలుచుకుంటాం నువ్వు ఏం చేసుకుంటూ చేసుకో కాబట్టి ఇంకా ఇక ముందు అలా మాట్లాడితే ఊరుకునే లేని సందర్భంగా తెలియజేస్తాం అమిత్ షా భారత రాజ్యాంగాన్ని రాసి భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పైన అవమానకరమైనటువంటి విషయాలు చెప్పడం అట్లాగే హేళన చేయడం అనేటువంటిది కమ్యూనిస్టు వామపక్షాలుగా మేము ఖండిస్తూ ఉన్నాం ఈ దేశానికి దిశ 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 అంబేద్కర్ నే ఇపరచడం అంటే ఈ భారత రాజ్యాంగం కింద పనిచేస్తున్నటువంటి భారత రాజ్యాంగంలో పనిచేస్తున్నటువంటి కోటాను కోట్ల మంది అవమానపరచమనే కమ్యూనిస్ట్ పార్టీలు భావిస్తూ ఉన్నాయి అంబేద్కర్ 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 అంటూ అంబేద్కర్ నామం కంటే దేవుని పేరు తలిస్తే స్వర్గానికి పోతారన్నటువంటి విషయాన్ని వాళ్ళ అమిత్ చెప్పడం జరిగింది ఈ అమిషా చెప్పిన దాంట్లోనే హిందూ మతం కులవాదం మతతత్వం అనేటువంటిది ఎంత విడిగా ప్రచారానికి లోనవుతుంది మనం అర్థం చేసుకోవచ్చు అందుకే భారత రాజ్యాంగాన్ని రాసింది దేవుడు రాయలేదు మంచిగా ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కరే భారత రాజ్యాంగాన్ని రాశాడు భారత రాజ్యాంగానికి లోబడి చట్ట సభల్లో కూడా ఈ చట్టాలు సభలన్నీ కూడా పార్లమెంటు రాజ్యసభలన్నీ కూడా చట్టానికి లోబడే పనిచేయాలి కానీ ఆ చట్టంలోనే బహిరంగానే అంబేద్కర్ అంటే తీర్ణించుకోకపోవడం అంబేద్కర్ అంటే అవమానం చేయడం అంబేద్కర్ అంటేనే ఇబ్బందికరంగా ఉన్న పద్ధతిలో ఇవాళ ఈ బీజేపీ హిందూ మతం వాళ్ళ పార్టీ వాళ్ళ ప్రయత్నం చేస్తా ఉంది ఇవాళ రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఇవాళ ఆర్ఎస్ఎస్ పనిచేస్తూ ఉంది రాజ్యాంగ వ్యతిరేకంగా ఇవాళ్ళ బీజేపీ ప్రయత్నం చేస్తా ఉంది అసలు రాజ్యాంగం అంటేనే ఆర్ఎస్ఎస్ వాదులకు పరిస్థితి కనిపిస్తా ఉంది అందుకే ఇవాళ భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగాన్ని మార్చాలనేటువంటి లైన్ తోటే ఎన్నికలకు పోతే భారతదేశ ప్రజలు ఇవాళ ఏ గతి తీసుకొచ్చినాయో బీజేపీకి బీజేపీ మనం అర్థం చేసుకోవచ్చు అందుకే అంబేద్కర్ ముట్టుకున్న అంద రాజ్యాంగాన్ని ముట్టుకున్న భారత రాజ్యాంగం పైన అవాకులు చెవాకులు చేసినా ఎవరికైనా ప్రజలు గుణపాఠం చెప్పే కాలం కూడా ఆసన్నమైందని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం ముఖ్యంగా అదాని అమ్మాయిలకు భారతదేశంలో ఉన్నటువంటి వనరులన్నీ కొల్లగొట్టడం కోసం మాత్రమే ఇవాళ భారత రాజ్యాంగాన్ని అంటున్నారు ఆ భారత రాజ్యాంగంలో అదానికో అమ్మాయికో పెట్టుబడిదారులకు మార్గం సుగమనం లేదు కాబట్టి ఇవాళ అది భారత రాజ్యాంగం పేదల కోసమో పేద ప్రజానీకాని కోసమో ఓట్ల కోసమో అట్లాగే హక్కుల కోసమో అనేక సమాన హక్కుల కోసం అంబేద్కర్ రాస్తే ఆ భారత రాజ్యాంగం ఇవాళ బీజేపీ పాలకులకు ఇవాళ గిట్టే పరిస్థితులు లేదు కాబట్టి భారత రాజ్యాంగంలో మోడీకో అట్లాగే అతని అమ్మాయిలకు దోషిపెట్టే విధంగా ఈ చట్టాన్ని మార్పులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు వీటి నిరసనగా సిపిఐ సిపిఎం వామపక్ష పార్టీల వల్ల ఆల్ ఇండియా వైడ్ గా నిరసన కార్యక్రమం ఈ పిలుపులో భాగంగానే ఇవాళ ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం